కనిపిస్తున్నానా? హాయ్, హలో అండి. అడ్వెంచరస్ మనము ఇప్పుడు దానిమ్మకాయలు ఎంత చూడండి, ఇదిగోండి సైజు చాలా పెద్దగా అయినాయి. మనము లాస్ట్ టైం వీడియో చేసింది అది వేరే చెట్టు, అది చిన్న చిన్న దానిమ్మకాయలు, ఇవేమో పెద్దవి. ఇవి తెంపాలంటే ఇంకా నిచ్చెన వేసుకోవాలి. చిన్న చెట్టుకేమో నిలబడి తెంపితే సరిపోద్ది, దీనికేమో ఇలా నిచ్చెన వేసుకోవాలి. నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. ఈరోజు దానిమ్మ హార్వెస్ట్ చేసేది. ఇదిగోండి ఇంత సైజు. ఇదిగోండి. ఇవ్వండి మనం హార్వెస్ట్ చేసినవి. ఇవి మనం లోపల ఎలా ఉంటాయో కట్ చేసి చూసాము. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి చూసాము ఎలా ఉందో. వావ్, అది మనది చిన్న ఏమో వైట్గా ఉన్నాయి, ఇవేమో రెడ్గా ఉంది. టేస్ట్ చేద్దాం. ఇది ఫస్ట్ ఫ్రూట్ కాబట్టి, హార్వెస్ట్ చేయడం ఫస్ట్ కాబట్టి, ఫస్ట్ టేస్ట్ చేసే ముందర తెలుసు కదా ఏం చేస్తామో మనము, ఫస్ట్ దేవుణ్ణి మొక్కుకుంటాం మనం కదా. ఎందుకంటే ఇవన్నీ దేవుడిచ్చినాయే అండి ప్రకృతిలో ప్రతి ఒక్కటి మనకు. ఇది దేవుని సృష్టి, దాంట్లోకెళ్ళి ఇవన్నీ. అందుకనే మనము ఏది ఇచ్చినా కానీ మొదట దేవునికి thanks చెప్పే నేను ఏదైనా ఇది చేస్తాను. ఇదిగోండి, సూపర్. నేను ఫస్ట్ నేనే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మా బాబు అన్నిట్లో నేనే వస్తున్నా మమ్మీ అనేసి అంటుండు. కాకపోతే తన వాయిస్ మాత్రం మీకు వినబడుతుంది.
ఎందుకంటే తను ఉన్న పాటున పాపము ఇవి ఈరోజు వీడియో తీద్దాం నానా అనా అని జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసిండు తను. ఎప్పుడంటే అప్పుడు వస్తాడండి మా బాబు. ఈ ప్రతి ఒక్క నా వీడియోకి క్రెడిట్ మా పాప మా బాబువే వాళ్ళు. ఇదిగోండి ఇప్పుడు ఇది మా బాబుకు జస్ట్ వాయిస్ వినిపిస్తుంది మీకు. ఇదిగో నాన్న.
సూపర్,
చాలా యమ్మీ ఉన్నాయి కదా, అసలు కలర్, ఆ టేస్ట్ అసలు నో వర్డ్స్ అండి.
మస్తు.
సో ఇదండి మన దానిమ్మ చెట్టు హార్వెస్ట్. అవి మనం అలా తీసుకొని జస్ట్ అలా గార్నిష్ అంటే కట్ చేసి పెడుతున్నాను నేను. అసలు ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా మన దానిమ్మ పళ్ళు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe, comment Madhu's Mad Garden. Bye అండి.